ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్కారం. మనం ఈ వీడియో ద్వారా మీకు ఏమి చెప్పాలి అనుకుంటున్నాము అంటే, అది మీరు వినే ముందు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు కనుక ఇలా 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 స్కిప్ చేసుకుంటూ పోతే నేను చెప్పేది మొత్తం మిస్ అవుతారు. కాబట్టి మీరు ఈ వీడియో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు తెలుస్తుంది మనం ఏం చెప్పాలనుకుంటున్నాం అనేసి. ముఖ్యంగా మనకి ఈ వీడియో గురించి చెప్పాలనుకుంది ఏంటంటే, పత్తి, మిరపతోట, మాగాడి ఈ మూడు పంటల గురించి. ఎందుకంటే మన పల్నాడు జిల్లాలో ఎక్కువగా మేజర్గా విస్తీర్ణం జరిగేది ఈ మూడు పంటలే కాబట్టి ఈ మూడు పంటల గురించి మనం ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈరోజు వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. మీకు మరొకసారి చెప్పడం జరుగుతుంది, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు కనుక మన ఛానల్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం విషయంలోకి వెళ్దాం. విషయం ఏంటంటే, గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా పత్తి పంట సరిగ్గా లేక పత్తి పంట అనేది విస్తీర్ణం బాగా ఈ సంవత్సరం తగ్గించారు. ఈ సంవత్సరం ఎక్కడన్నా ఒకసాట పత్తి పంట విస్తీర్ణం జరిగింది. ఆ జరిగిన కాడ విస్తీర్ణం బాగుంది, దిగుబడులు బాగా వస్తున్నాయి, మార్కెట్ బాగుంది. దాని తర్వాత మిర్చి పంట పంట గురించి కనుక మనం మాట్లాడుకుంటే మిర్చి మార్కెట్ అయితే బాగా పతనం చెందింది. ఎంత అంటే అది మాటల్లో చెప్పలేనంత, చెప్పాలంటే నాకు కూడా చాలా బాధగా, నిరాశగా, కష్టంగా ఉంది. అందుకనే మిర్చి మార్కెట్ గురించి చెప్పాలంటే కూడా చాలా బాధగా ఉంది. దాని తర్వాత మిర్చి తర్వాత ఇంకో అంటే మిర్చి సాగు విస్తీర్ణం బాగానే ఉంది, విస్తీర్ణం పడకనే లేదు. మిర్చి రేట్లు అయితే గణనీయంగా పడిపోయింది. మా ఏసీలో పెట్టిన నిలవ పెట్టిన కాయలకి రేటు లేదు. మరి ఇప్పుడు పండించే పంటకి దిగుబడులు ఎలా వస్తాయో తెలియదు, రేట్ రేటు ఎలా ఉంటుందో తెలియదు అనేది రైతుకి తీవ్ర ఆందోళనకి గురి చేస్తుంది. ఈ ఆందోళన మధ్యలో, ఈ నష్టాల మధ్యలో ఎన్ని రైతు ఆత్మహత్యలు మనం వింటామో అసలు ఆలోచనకే చాలా భయంగా, చాలా అసలు అది వినలేకపోతున్నాము. అది ఇంకొక విషయం. ఇంకా మూడో విషయం వచ్చేసి మనం చెప్పుకోదలుచుకుంటే మాగాణి. మాగాణి అయితే ఈ సంవత్సరం, ఒక ఈ సంవత్సరమే కాదు, గతంలో కనుక పోల్చుకుంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే మాగాణి మనకు బాగా దిగ్విజయంగా, అంటే మాగాణి వేసుకున్నందుకు దాని దిగుబడి కానీ రేటు కానీ బ్రహ్మాండంగా ఉంది. ఏదైనా మనం చెప్పుకోవాలి అనుకుంటే ఏదైనా రైతు సంతోషంలో ఉన్నాడు అంటే ఒక మాగాణి విషయంలోనే. గత సంవత్సరంలో కూడా మాగాడి మంచి దిగుబడులు బాగా వచ్చినాయి, రేట్లు కూడా బాగున్నాయి. ఈ సంవత్సరం కూడా మాగాళ్ళు దిగుబడులు బాగున్నాయి, రేట్లు కూడా దిగుబడులు బాగున్నాయి. అంటే ఒక వరుసలో వేసిన వాళ్ళకి దిగుబడులు బాగున్నాయి, వా తుఫాను అని చెప్పి ముందస్తు బాగా ముందు ముదిరేసుకున్న వాళ్ళకైతే దిగుబడులు తగ్గినాయి. లేత లేతగా ఉన్న వాళ్ళకైతే మంచి దిగుబడులు వస్తున్నాయి. అది ఎంతలా అంటే నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు వస్తున్నాయి. ముదిరేసుకున్న వాళ్ళ వరకు ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలోనే వస్తున్నాయి. ఆ ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో ఎందుకు అంటే వర్షం తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఆ దిగుబడి అనేది తగ్గటం జరిగింది. తుఫాన్ ఎఫెక్ట్ పడని చేలు మటుకు నలభై నుంచి నలభై ఐదు దిగుబడులు వస్తున్నాయి. రేట్లు కూడా మంచి రేట్లు ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు మరొకసారి చూద్దాం. ఇరవై నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈ రోజు అయితే వడ్లు వచ్చేసి సన్నాలు అంటే పద్మా రకం వచ్చేసి దగ్గర దగ్గర పంతొమ్మిది వందల యాభై వరకు ఉంది. అంటే ఇదే సన్నాలు ఇదే పద్మా విత్తనం ఈరోజు మనం ఇరవై నాలుగు అని చెప్పుకున్నాం కదా. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా పదిహేను వందల నుంచి పదహారు వందల యాభై మధ్యలోనే ఉంది. ఈ రెండు రోజుల్లోనే పదహారు వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభైకి జంప్ చేయడం జరిగింది. అంటే మూడు వందల రూపాయల రేటు పెరిగింది. ఇది ఇలా పంతొమ్మిది వందల యాభై ఉంటుందా, లేదా రెండు వేలకి వెళ్ళిద్దా, రెండు వేల ఒక్క వందకి వెళ్ళిద్దా, రెండు వేల రెండు వందలకి వెళ్ళిద్దా, రెండు వేల మూడు వందలకి వెళ్ళిద్దా అనేది సస్పెన్స్గా ఉంది. ఎందుకంటే వరి కోతలు కూడా తగ్గుముఖం పట్టింది. నాకు తెలిసి ఈ నెల ఆఖరికి అంటే నవంబర్ ఆఖరికి దాదాపుగా నైంటీ పర్సెంట్ కోతలు అయిపోతాయి. ఇంకొక టెన్ పర్సెంట్ ఏమన్నా ఉంటే డిసెంబర్ ఫస్ట్ వారంలో వస్తాయి. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే వడ్లు అయితే మంచి రేజ్లో ఉంది. పద్మ అనే రకం సన్నాల రకం మంచి రేజ్లో ఉంది. దిగుబడులు కూడా బాగా వచ్చాయి. అట్లాగే ఇప్పుడు పునాస పంట అయిపోయిన తర్వాత యాసంగి పంట కూడా ఇప్పుడు పద్మాయే దిగుబడులు బాగా వచ్చింది, రేటు కూడా బాగుంది. కాబట్టి మళ్ళీ యాసంగి పంట కూడా పద్మ అనే వేద్దాము అనే ఆలోచనలోకి రైతులు వెళ్ళిపోయారు. ఎందుకంటే గతంలో పునాస పంటకి యాసంగి పంటకి పద్మ మంచి దిగుబడి ఇచ్చింది, రేటు కూడా బాగా వచ్చింది. ప్లస్ ఇప్పుడు కూడా మంచి దిగుబడి వచ్చింది, రేటు కూడా బాగుంది. కాబట్టి యాసంగి పంటకు కూడా పద్మానే వేసుకుందాం అనే ఆలోచనతోటి మాగాణి వ్యవసాయ భూమి ఉన్న రైతులు మాగాడి వైపు మొగ్గు చూపుతున్న విషయం ఇది. బీబీట్లు అయితే రేటు బాగా తక్కువ ఉంది, అది విస్తీర్ణం తక్కువ ఉంది, మరి దిగుబడులు కూడా పర్వాలేదు బాగానే వచ్చింది. మరి రేటు ఎందుకు తక్కువ ఉందో అర్థం కావట్లేదు. ఇది ఎక్కడ అనేది ఎక్కడ లాజిక్ అనేది ఎక్కడ మిస్ అయిందో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే వ్యవసాయ రంగంలో అయితే మాగాణి అయితే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మంచి దిగ్విజయంగా ఉంది. అంటే మిరపతోట కూడా నాలుగైదు సంవత్సరాల నుంచి మంచి సక్సెస్ఫుల్గానే నడుస్తుంది. కాబట్టి మిరపతోట ఈ సంవత్సరం మాత్రం ఫెయిల్ అయింది, రేట్లు ఫెయిల్ అయినాయి. కాబట్టి రైతు మిరపతోట విషయంలో కొద్దిగా కొద్దిగా కాదు తీవ్ర నిరాశగా ఉన్నాడు. కానీ మాగాణి విషయంలో మటుకు బాగా సంతోషంగా ఉన్నాడు. మాగాడి పండించే రైతు కానీ, కౌలు రైతుదారుడు కానీ, సొంత భూమి వ్యవసాయదారుడు కానీ మాగాణి విషయంలో బాగా సంతోషంగా ఉన్నాడు. అది రైతు ఎప్పుడైనా సరే ఇలా సంతోషంగా ఉంటేనే వ్యవస్థ బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నా ఉద్దేశం అయినా కాదు, మన సమాజం ఉద్దేశం కూడా.
ఓకే అండి, కరెక్టే కదా నేను చెప్పింది? Okay right. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. కుదిరితే ఒక లైక్ కొట్టండి, ఇంకా అవకాశం ఉంటే ఒక కామెంట్ ప్లీజ్. ఇది నా కోసం కాదు, మీకోసం కాదు, మన అందరి కోసం. Okay right. ప్రస్తుతానికైతే అది. మాగాణి తర్వాత మనం చూసుకుంటే మొక్కజొన్న ఉంది. మొక్కజొన్న కూడా బాగా విస్తీర్ణం జరుగుతుంది, బాగానే వేశారు మొక్కజొన్న. మొక్కజొన్న తర్వాత బొడ్డశనగ ఉంది, బొడ్డశనగ కూడా వేస్తున్నారు. బొడ్డశనగ తర్వాత నూగులు, నూగులు కూడా వేసుకున్న, నూగులు సారీ నూగులు అంటున్నా, నూగులు కాదు వరిగ, వరికి కూడా అదును వచ్చేసింది. కాబట్టి మీరు వరికి కూడా బాగా సాగు చేసుకోవచ్చు. మొక్కజొన్నకి లాస్ట్ పోయి గత సంవత్సరం దిగుబడి బాగానే వచ్చింది, మంచి రేటు కూడా బాగానే అమ్మింది. బొడ్డశనగకి దిగుబడి బాగానే వచ్చింది, రేటు కూడా గిట్టుబాటు ధర బాగా అమ్మింది. ఇప్పుడు కూడా వరికి కూడా పోయిన సంవత్సరం దిగుబడి బాగానే వచ్చింది, గిట్టుబాటు ధర కూడా బాగానే ఉంది. కాబట్టి గత సంవత్సరంలో కూడా అంతా బాగున్నాయి కాబట్టి ఈ సంవత్సరం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మన రైతు సైతు రైతు సోదరులు వరి, పత్తి, మిరపతోటతో పాటు ఈ సంవత్సరం పత్తి విస్తీర్ణం తగ్గిన ప్లేస్లో మొక్కజొన్న, బొడ్డశనగ, వరిగ ఇలా రకరకాల పంటలు అయితే విస్తీర్ణం సాగు చేయడం జరుగుతుంది. ఏదైనా ఫైనల్గా మనం రైతుకి మంచి జరగాలని కోరుకుందాము. రైతు సోదరులారా, ఇప్పుడైతే మీకు బుడ్డశనగ కానీ, మొక్కజొన్న కానీ, వరికి కానీ నాటుకునే అదును వచ్చింది కాబట్టి మీరు ఇప్పుడు నాటుకోవచ్చు. మాగాణి భూమి కనుక ఉంటే రైతు సోదరులారా మీరు ఖచ్చితంగా మాగాణి మాత్రమే నాటుకోండి, వేరే పంటల జోలి వెళ్ళొద్దు. ఎందుకంటే మాగాణి బాగుంది, దిగుబడులు బాగా వస్తున్నాయి, రేటు కూడా బాగుంది. కాబట్టి మీరు మాగాణి భూమి ఉన్న వాళ్ళు మాగాణి వరకు ఖచ్చితంగా నాటుకోండి. అది మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఏదైనా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కనుక ఉంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. మనం మిరపతోట గురించి చెప్పాము, మార్కెట్ గురించి చెబుతుంటాము, వడ్ల గురించి చెబుతుంటాను. నేను లైవ్ కూడా ఇస్తుంటాను మిరపతోటలు. రోజు దీని వారి టెస్లా త్రిబుల్ వన్ తేజ రకాల్లో తోపు మిరపెత్తనం. ఈ మిరపెత్తనాన్ని నేను తోటకెళ్ళి చూసినప్పుడు దీన్ని నేను లైవ్ వీడియోస్ కూడా చేయడం జరిగింది. చాలామంది మన రైతు సోదరులు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కనుక ఉంటే మన ఛానల్స్లో పెట్టిన వీడియోస్ని ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మరొకసారి మీకు మా ఛానల్ నుంచి హృదయపూర్వక ధన్యవాదములు.